మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని మాటను జాగ్రత్తగా విందాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31వ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు మనం చదువుకున్న పరిశుద్ధ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఇక్కడ మనకి కనబడుతుంది. మన దేవుడు ఎవరో, ఆయన ఏం చేస్తాడో ఇక్కడ ఒక మాట తెలియపరుస్తున్నాడు. మనం ఆరాధన చేసే దేవుడు కనికరము గల దేవుడు. ఆ కనికరము కలిగిన దేవుడు ఏం చేస్తాడు అని అడిగితే, ఆయన మన చెయ్యి విడువడు అని వాక్యంలో రాయబడి ఉంది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు కనికరము కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, ఆయన దయగలిగిన దేవుడు, కరుణా కటాక్షములు కలిగినటువంటి దేవుడు. ఆ దేవుడు ఆయన బిడలమైన మనలను మన చేయి పట్టుకునేటటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన మన చేయి పట్టుకుంటున్నాడు అని నేను అడిగితే పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనంలో రాయబడి ఉంది. నీ దేవుడనైనా యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని ప్రభు చెప్పారు. ఆయన ఎందుకు మన చెయ్యి పట్టుకుంటున్నారో ఇక్కడ రాయబడి ఉంది. మనం సమస్యలలో ఉన్నప్పుడు, మనం ఇబ్బందులలో ఉన్నప్పుడు, మనం బాధలలో ఉన్నప్పుడు, భయపడుతున్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నారు, భయపడకుము, నేనున్నాను, నేను నీ దేవుడను, నేను నీ ఉన్న పరిస్థితులలో నుండి నిన్ను విడిపించడానికి, నీకు సహాయము చేయుటకు నీ చేతిని నేను పట్టుకొనుచున్నాను, నీ చెయ్యిని నేను విడువను. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎందుకు మన చేయి పట్టుకుంటున్నాడు అని అంటే ఆయన మనకు సహాయము చేయుటకు, ఆయన మనలను విడిపించుటకు. ఈరోజు నిజమే, ఆయన బిడ్డలుగా మనం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ పరిస్థితులను చూచి నేను భయపడుతున్నాను, ఈ సమస్యలను చూచి నేను భయపడుతున్నాను, ఈ రోగమును బట్టి నేను భయపడుతున్నాను, ఈ రుణబంధకాలను బట్టి భయపడుతున్నాను, నా బిడ్డల జీవితాలను బట్టి భయపడుతున్నాను. నేను భయపడకుండా నాకు సహాయము చేయుటకు చేయి పట్టుకుంటానని వాగ్దానం ఇస్తున్నావు. అయ్యా, నా చేయి పట్టుకొని ప్రార్థన చేయగలిగితే యేసయ్య నీ చేయి పట్టుకుంటాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చాడు. అతడు ఆయనకు మ్రొక్కి ఒక చిన్న ప్రార్థన చేశాడు. ప్రభువా, నేనంటే ఎవ్వరికిష్టం లేదయ్యా. ఈ రోగాన్ని బట్టి నా భార్య, నా బిడ్డలు, నా తల్లిదండ్రులు, నా స్నేహితులు, నా బంధువులు అందరూ నన్ను విడిచిపెట్టేశారు. నేను ఒంటరివాడిని అయిపోయాను. నేనంటే ఎవరికిష్టం లేదు. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని అన్నారు. యేసయ్య అన్న మాట ఏమిటో తెలుసా? మత్తయి సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో రాయబడి ఉంది. అందుకాయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయనని వాక్యంలో రాయబడి ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 1వ అధ్యాయం 41వ వచనంలో రాయబడి ఉంటుంది, కనికరపడి అని రాయబడి ఉంటుంది. ఆ వ్యక్తి పరిస్థితిని చూడగానే యేసయ్య కనికరపడ్డాడు, జాలిపడ్డాడు, ఆయన చేయి పట్టుకున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు మన చేయి పట్టుకునే దేవుడు. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనంలో ఎఫ్రాయిమును గురించి ప్రభు చెప్తారు. ఎఫ్రాయిమో, నీ చెయ్యి పట్టుకుని నీకు నడక నేర్పిన వాడను నేనే అని చెప్తారు. ప్రభు మన చేయి పట్టుకుని మనం ఎలా నడవాలో, ఏ మార్గంలో నడవాలో, ఎటు వెళితే మనకు క్షేమమో ప్రభువే మనల్ని నడిపిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఒకానొక దినమందు శిష్యులతో చెప్పారు, అద్దరికి వెళ్ళాలి, దోణిని తీసుకురండి అని అన్నారు. దోణిని తీసుకొచ్చి శిష్యులు మాత్రమే వెళుతూ ఉన్నారు. ఆ సమయంలో తుఫాను వచ్చిందట. 4వ జామున యేసయ్య సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళారు. ఆ సమయంలో శిష్యులు భయపడ్డారు యేసయ్యను చూచి.
యేసు ప్రభు చెప్పారు, భయపడకుడి, నేను నేనే అని చెప్పారు. ఆ సమయంలో పేతురు గారు అంటారు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచే అధికారం నాకు ఈ ప్రభువా అని అన్నారు. ఆ సమయంలో యేసయ్య రమ్మని పిలవగానే యేసు వైపు చూస్తూ కొన్ని అడుగులు వేశాడు. వాక్యంలో రాయబడి ఉంది, గాలిని చూచి మునిగిపోసాగాను అని. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మాటలను గమనించండి. గాలిని చూచి ఎప్పుడైతే మునిగిపోతున్నాడో ఆ మునిగిపోతున్న సమయంలో తన చేతిని యేసయ్యకి అందించాడు. యేసయ్య పేతురు చేతిని పట్టుకొని పైకి లేవనెత్తాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒకవేళ మునిగిపోతున్న స్థితిలో ఉన్నావా? చాలామంది లోకంలో మునిగిపోతూ ఉన్నారు. కొందరు పాపంలో మునిగిపోతున్నారు, త్రాగుడులో మునిగిపోతున్నారు, చెడు వ్యసనాల్లో మునిగిపోతున్నారు, అప్పుల ఊబిలో మునిగిపోతున్నారు, జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోతున్నారు. ఏ స్థితిలో ఉన్నావో ఒక్కసారి నీ చెయ్యి యేసయ్య వైపు అందించు. ఈరోజు నీ చెయ్యి పట్టుకోవడానికి, నిన్ను లేవనెత్తడానికి, నీకు సహాయం చేయడానికి, నిన్ను ఆదరించడానికి కనికరం కలిగిన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. యేసు వైపు మన చేతులను చాపుదాం. చిన్న ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు మీ కుటుంబంలో మీకున్న భయమును తొలగించి ప్రభు మీకు సహాయం చేయనట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా బలపరచండి, దీవించండి. అయ్యా కృంగిన పరిస్థితులలో ఉన్న నీ బిడ్డల జీవితాలలో నీ కార్యములు జరుగునుగాక. అయ్యా వారి చేయి పట్టుకొనమని ప్రార్థన చేస్తున్నాను, బలపరచమని ప్రార్థన చేస్తున్నాను, ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాను. అద్భుతమైన నీ కార్యములు నీ బిడ్డల జీవితాలలో జరుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నానయ్యా. పరమ తండ్రి, నీ కృప చూపించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని దయచేయండి, మేలు కలుగు చేయండి ప్రభువా. ఉన్నతమైన నీ కార్యాలు నీ బిడ్డల జీవితాలు జరిగించండి. మీరే నీ బిడ్డలను స్వస్థపరచండి నాయన. మునిగిపోతున్న బిడ్డలను లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మా పరమ తండ్రి, ఈ దినమంతయు నీ బిడ్డల పనులలో, ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి, క్షేమాన్ని దయచేయమని యేసునామమును బట్టి ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
రాతిరంత ఏడుపొచ్చిన కంట నీరు ఆగకుండిన, కాలమింక మారకుండునా, వెలుగు నీకు కలుగకుండునా, ప్రాణమిచ్చి ప్రేమ పంచిన, పేరు పెట్టి నిన్ను పిలచిన, నీ చేయి పట్టి విడచునా, అనాథగా నిన్ను చేయునా. విడువాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. విడువడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో.